సాక్షాత్ కాళీ స్వరూపం. తననక్కడి నుంచి మార్చాలని చేసిన ప్రతి ప్రయత్నం ప్రళయమే. ఉదయం బాలిక, మధ్యాహ్నం యువతి, రాత్రి వృద్ధురాలిగా దర్శనం. ఎవరి దేవత ఎక్కడుంది? వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూడడం మాత్రం మర్చిపోవద్దు చివరి వరకు. మన chardham యాత్రలో లాస్ట్ వీడియో అనమాట. ఇక దీని తర్వాత ఇక ఎండింగ్ నేను ఎలా చేరుకున్నానో తర్వాత విషయాలతో ఇంకొక వ్లాగ్ అందిస్తాను. మనం కాశీ వెళ్ళినప్పుడు కావచ్చు, ఏదైనా ప్రధానమైనటువంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి గ్రామదేవత దర్శనం చేసుకోవడం కూడా మనం చేసుకున్నటువంటి క్షేత్ర దర్శనంలో ఒక ప్రధానమైనటువంటి విధిగా మన శాస్త్రం చెప్తూ ఉంటుంది కదండి. మనం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు కూడా గ్రామ దైవాన్ని మొక్కుకుంటాం. అలాగే ఎక్కడికైతే ప్రదేశానికి క్షేత్ర దర్శనానికి వెళ్తామో పెద్ద పెద్ద వాటికి అక్కడ గ్రామ దేవతను కావచ్చు, అక్కడ ఉండేటువంటి క్షేత్ర పాలకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళకి చెప్పి రావడం అనేది మనకి క్షేత్ర పర్యటనలో చాలా చక్కగా ప్రథమంగా చెప్పేటువంటి నియమం అనమాట. అలాగే ఈ chardham యాత్ర మొత్తంకి యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ యాత్రంతా కంప్లీట్ చేసుకున్నప్పుడు కావచ్చు, మార్గమధ్యంలో కావచ్చు, లేదా అయిపోయి వచ్చేటువంటి క్రమంలో కావచ్చు, మనకి ఢిల్లీకి కరెక్ట్గా త్రీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో సాక్షాత్ chardham యాత్ర రక్షకురాలుగా అమ్మ కంటికి రెప్పలా కాపాడుకుంటోంది మాతా ధారీదేవి. ఎస్, అవునండి, అలకనంద నదీ ప్రవాహం సవ్వడుల మధ్య కరెక్ట్గా నది మధ్యలో అనమాట. ఢిల్లీకి త్రీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో వేసుకుంటే కనుక మనకి శ్రీనగర్ అనేటువంటి ప్రాంతానికి సమీపంలో రుద్రప్రయాగకి ట్వంటీ కిలోమీటర్స్ నియర్ బై మేమైతే వచ్చేటప్పుడు రావడం జరిగింది. యాత్ర అంతా కంప్లీట్ చేసేసుకొని గంగోత్రి నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు రుద్రప్రయాగ మీకు ముందు వీడియోలో చూపించాను కదా, సో అక్కడికి ట్వంటీ కిలోమీటర్స్ వెనక్కి వచ్చేస్తూ ఉన్నప్పుడు అమ్మ ఆలయ దర్శనం కోసం అయితే వెళ్ళాము. ఖచ్చితంగా chardham యాత్రకు వెళ్లే ప్రతి ఒక్కరికి వాళ్ళ వెహికల్స్లో అయితే మాత్రం ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర ఆపుతారు. బయట మనకి అమ్మ కోసం వస్త్రాలు కావచ్చు, పసుపు కుంకుమ కొబ్బరికాయతో కూడినటువంటి సెట్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అమ్ముతారు. వంద రూపాయల వరకు ఉంటాయన్నమాట. అండ్ మనం వెహికల్స్లో వచ్చినా కూడా ఖచ్చితంగా ధారీదేవి దర్శనం చేసుకోవాలి. ఆలయం చూసారు కదా, కరెక్ట్గా నది మధ్యలో ఉంటుందన్నమాట. చాలా విశేషమైనటువంటి దేవాలయం, సాక్షాత్తు కాళీ స్వరూపం అమ్మ. ఉత్తరాఖండ్ కల్పవల్లి అనమాట. ఇక్కడ దసరా నవరాత్రులు కావచ్చు, చైత్ర నవరాత్రులు కావచ్చు, దీపావళి వంటి పండగలు కావచ్చు, ఆ సమయాల్లో అయితే అమ్మకు జరిగే ఉత్సవాలు రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఎక్కడా తగ్గకుండా ఎంత విశేషంగా భక్తి ప్రపత్తులతో చేస్తారో మొత్తం భారతదేశం అంతా కూడా ఆ సమయంలో అమ్మవారి వైపే చూస్తుంది అంటే అర్థం చేసుకోండి.
ఎంత మహిమాన్వితమైనటువంటి దేవాలయమో. అయితే ఇక్కడ ఉండేటువంటి అమ్మను చాలాసార్లు కదపాలి అని చూశారు. అలా నది మధ్యలో ఉందేంటి అమ్మ, తీసుకువెళ్ళి చక్కగా మంచి స్థానంలో పెడదాము అని చాలామంది ప్రయత్నించారు. చాలా ప్రళయాలు కూడా జరిగాయి. అటువంటి విశేషాలతోనే ఈ వీడియో ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అమ్మవారి దేవాలయం చెప్పాను కదండి, శ్రీనగర్కి సమీపంలో ఉంటుంది. ఉత్తరాఖండ్లో గర్హ్వాల్ అనేటువంటి పర్వత శ్రేణులు ఉంటాయి. అక్కడ ఉండేటువంటి ప్రాంతం కూడా గర్హ్వాలే అండి. సో ఆ ప్రాంతంలో కొలువై ఉంటుంది మాతా ధారీదేవి టెంపుల్ అనమాట. మనం పర్సనల్గా ఢిల్లీ వచ్చిన తర్వాత హరిద్వార్ లేదా ఋషికేశ్ చేరుకున్న తర్వాత మన chardham కోసం, మన ఫ్యామిలీ కోసం మనం ఎక్స్క్లూజివ్గా ఏమన్నా ట్రావెలింగ్ అనేది పెట్టుకున్నా, అంటే మనకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ పెట్టుకున్నా, లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళినా, లేదా నాలాగా టూర్స్ తరపున వెళ్ళినా ఖచ్చితంగా ధారీదేవి టెంపుల్కి అయితే ప్రతి ఒక్కరూ తీసుకువెళ్తారు. ఎటొచ్చి మనం అన్సీజన్ లాంటి టైంలో, అంటే బాగా వర్షాలు పడేటప్పుడు కానీ, బాగా ట్రాఫిక్ జామ్స్ లాంటివి మనం ఎదుర్కొని మన షెడ్యూలింగ్ అనేది క్లమ్జీ అయిపోయినప్పుడు తప్ప, ఖచ్చితంగా ప్రాపర్గా గనక మనం అనుకున్న schedule as it is follow అయ్యేటువంటి నాలాంటి టూర్ ఉంటే మాత్రం మిమ్మల్ని అయితే వచ్చేటప్పుడైనా తీసుకువెళ్ళేటప్పుడైనా ధారీదేవి టెంపుల్కి అయితే తీసుకువెళ్తారు. ఇదిగో చూడండి, అలకనంద నది మధ్యలో ఉంటుందన్నమాట. ఈ పక్కన ఉండేదంతా కూడా కేబుల్ బ్రిడ్జ్, చాలా ఊగులాడుతూ ఉంటుంది ఆ బ్రిడ్జ్ అనేది. అండ్ అక్కడ కూడా చాలా మంది అటు ఇటు వెళ్తారు, దీని మీద బోట్ రైడింగ్ కూడా చేస్తూ ఉంటారు. అండ్ అమ్మవారు ఇక్కడ ఉత్తరాఖండ్కి రక్షకురాలుగా పేరు పొందింది. సాక్షాత్తు కాళీ స్వరూపంగా స్వరూపంగా చెప్తారు. అమ్మవారికి సంబంధించినటువంటి ప్రస్తావన మహాభారతం, భాగవతం ఈ రెండిట్లో కూడా సిద్ధమఠంగా, సిద్ధిదాత్రిగా చెప్పబడుతోందనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఆ కిందికి వెళ్ళడం కోసం అండి నడుచుకొని వెళ్ళొచ్చు. నేనైతే నడుచుకునే వెళ్ళాను. సో మనకి కరెక్ట్గా అమ్మవారి టెంపుల్ ముందర ఆపేలాగా మనకు ఒక రోడ్డు మార్గం కూడా ఉంటుంది. దానికి కూడా మనకి వెహికల్స్ అక్కడ చిన్న చిన్న టెంపుల్ లాంటివి ఉంటాయి. జస్ట్ మనిషికి ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు ఇలా ఇచ్చామంటే టెంపుల్ ముందర ఆపుతారు. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా పూజా కిట్స్ అమ్ముతారు. లోపల అమ్మవారికి ఇక్కడ అమ్మేటువంటి వస్త్రాలు ఏదైనా పెద్ద పెద్దవి, ఇక్కడుండే అలంకారాలు విభిన్నంగా ఉంటాయి కదండి, చాలా చమ్కీ చమ్కీగా చిప్ వర్క్ తోటి, పైన వెనకాల కూడా అమ్మవారి మీద నుంచి వేసేలాగా క్లాత్స్ అవి ఉంటాయి కదా. సో అలాంటివి మనం కొని ఇచ్చినా కూడా చక్కగా టెంపుల్లో వేస్తారు. అండ్ టెంపుల్లో సేవలు కూడా అమ్మవారి కుంకుమార్చన వంటివి, ఏదన్నా దోష పరిహారం ఉంటే గనక అక్కడికి వచ్చిన తర్వాత ఈ ఉత్తరాఖండ్ యాత్ర మొత్తంలో తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు చేసినా కూడా వాటిని నివృత్తి చేసేలాగా అమ్మ ఆశీర్వాదం తీసుకునేలాగా అక్కడ లోపలైతే విశేషమైన అర్చనలు ఉంటాయి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఈ టెంపుల్ ఓపెన్లో ఉంటుందన్నమాట. మీరైతే టెంపుల్ లోపలికి వెళ్ళటం, అమ్మ దర్శనం చేసుకోండి. అమ్మ ఎందుకు ఇంత విశేషం, అసలు ఏం జరిగింది, ఎందుకు ప్రళయాలే సృష్టించేంత జరుగుతుంది ఇక్కడ అమ్మ అమ్మను గనక కదపాలనుకుంటే అనేటువంటి విశేషాన్ని నేను చెప్తూ ఉంటాను. నాతో పాటు అమ్మ దర్శనం మీరు చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ధారీదేవి అమ్మ మార్నింగ్ చూస్తే చిన్న పాపలా కనిపిస్తుందండి. మధ్యాహ్నం పూట ఎవరైనా దర్శనం సమయానికి వెళ్తే మీరు బాగా, నేను అమ్మవారి ఇమేజ్ లోపల వీడియో కూడా పెట్టడం జరిగింది, బాగా అబ్జర్వ్ చేయండి. ఒక చక్కనైనటువంటి యువతి మంచి వయస్సులో ఉన్నప్పుడు ఎలా ఉంటారో, అంటే ఒక పదహారు నుంచి ఇరవై ఒకటి మధ్య ఉన్నప్పుడు ఎలా ఉంటారో ఆ వయస్సులో ఉన్నట్టుగా కనిపిస్తుందన్నమాట. రాత్రి బై అంటే మీరు చేసేటువంటి జర్నీలో అమ్మ దర్శనం చేసుకునే సమయం రాత్రి అయిపోయింది అని అనుకుంటే కనుక ఆ టైంలో చూస్తే వృద్ధురాలిగా కనిపిస్తుందన్నమాట. మన భారతదేశంలోనే ఏ క్షేత్రంలోనూ అమ్మ ఉనికి ఇక్కడ ఉంది అనేందుకు నిదర్శనం అనమాట. మూడు పూటలు దర్శించుకుని నిజంగానే అక్కడ ఉండేటువంటి మహిమను తరించిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మార్నింగ్ యువతిలాగా, మార్నింగ్ బాలికలాగా, మధ్యాహ్నం యువతిలాగా, రాత్రి వృద్ధురాలిగా కనపడటం మాత్రమే కాదు, తాను ఉన్నాను అని నిరూపించడానికి ఎవరైతే కష్టంలో ఉంటారో, ఎవరైతే తన దర్శనం చేసుకుంటారో వారి వెన్నంటి ఉండి ఏదో ఒక రూపంలో తన ఉనికిని చూపిస్తుందిట. ముఖ్యంగా ఈ ఉత్తరాఖండ్ ప్రజలకైతే అమ్మ ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా సాక్షాత్కరిస్తుంది అని చెప్పి వాళ్ళ గట్టి నమ్మకం అండి. అమ్మది ఉగ్ర స్వరూపం అండి, సాక్షాత్ కాళీ స్వరూపం. ఇక్కడ మనం కేవలం తల భాగం మాత్రమే చూస్తాము. మిగతా తల కింద ఉండేటువంటి మొత్తం శరీర భాగం అంతా కూడా మీకు నేను గుప్తకాశి చూపించాను కదా, అక్కడ కాళీ మఠం అని ఉంటుందన్నమాట. ఆ కాళీ మఠంలో మిగతా రూపం అంతా ఉంటుందన్నమాట. ఆ రూపాన్ని కూడా దాచివేస్తూ అక్కడొక మహామహిమాన్వితమైనటువంటి ఒక శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు మన భగవత్ ఆదిశంకరాచార్యులు వారు. ఇక్కడ ఉండేటువంటి ఆ తల్లి ఉగ్ర రూపాన్ని పూర్తిగా తగ్గించి ఆ శ్రీచక్రాన్ని అక్కడ పెట్టడం జరిగింది. శ్రీచక్ర రూపంలో అక్కడ ఆ పీఠంలో అమ్మ పూజలు అందుకుంటూ ఉంటారు. ఇక్కడ కేవలం తల భాగాన్ని మాత్రమే మనం చూస్తూ లోపల భైరవుడు కూడా ఉంటారు, వివిధ దేవతామూర్తులు కూడా ఉంటారు. వారిని మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ పద్దెనిమిది వందల సంవత్సరం టైంలో మీకు నేను బద్రీనాథ్ చరిత్రలో కూడా చెప్పానండి, ఒకసారి అనుకోకుండా హిమపాతాల్లో ప్రళయం సంభవిస్తుంది. ఆ టైంలో బదరీ నారాయణుడు వచ్చి ఆ లోపల ఆలయం మొత్తం కూరుకుపోతుందని. ఆ ప్రళయం సంభవించడానికి కారణం అప్పట్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మవారిది ఇక్కడ ఉండేటువంటి విగ్రహాన్ని కదపాలని చూశారు. ఈయన నది మధ్యలో ఏంటి తీసుకువెళ్ళి పర్వతాల దగ్గర పడేయండి అని కొంతమంది, లేదా ఇక్కడ నుంచి పూర్తిగా తీసేస్తే దీన్ని మొత్తం కలిపేసుకుంటే కనుక ఒక మంచి ప్రాంతం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కదపాలని చూశారు. చూసిన వెంటనే హిమపాతాల్లో ఎప్పుడూ ఎవరికీ తెలియని ఒక పెద్ద ప్రళయం సంభవించి అసలు ఆ హిమపాత ప్రళయానికి గజగజ వణికిపోయారంట. అప్పట్లో పద్దెనిమిది వందల సందర్భంలో వచ్చింది హిమపాత భూకంపం అన్నమాట. వెంటనే భయపడి అమ్మవారు కొంతమందికి కలలో కనపడి తనను మళ్ళీ తిరిగి ఆ ప్రదేశంలోనే చెప్ప ప్రతిష్ఠించాలి అని చెప్పడంతో అమ్మను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేశారు. మళ్ళీ రెండు వేల పదమూడుకి ముందు అంటే ఒక సిక్స్ మంత్స్ అంటే రెండు వేల పదమూడు మధ్య భాగం అనుకోండి, ఆ టైంలో ఇక్కడ ఉండేటువంటి అలకనంద నది పైన ఒక హైడ్రా ప్రాజెక్ట్ కట్టాలని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. సో అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉంటే సేఫ్ కాదు, ఆ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు అమ్మను తీసుకువెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న పర్వత శ్రేణుల్లో కొలువు తీరుద్దాము, అక్కడ పూజలు జరిపించేలా చేద్దాము అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నటువంటి కొన్ని రోజుల్లోనే మహాప్రళయం. ఎన్ని వేల మంది చనిపోయారు అనేది అసలు అంతుబట్టనటువంటి ప్రశ్న. ఎక్కడి నుంచి వచ్చింది ఈ వరద? జనరల్గా ఇక్కడ ఉండేటువంటి హిమపాతాల్లో నార్మల్గా అందరికీ వర్షము ఇవన్నీ తెలుసు, కానీ అంతటి ప్రళయాన్ని అప్పటి వరకు పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత ఎవ్వరూ చూడలేదు. అందుకే ఈ తల్లిని ఈ స్థలం నుంచి ఎవ్వరూ కదపాలి అనేటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. అప్పుడే అమ్మవారు కోరిక మేరకు ఇక్కడ ఏంటంటే ఒక గోపురం లేనటువంటి ఒక ఆలయాన్ని మాత్రమే ఉండాలి, తనకి పైన గోపురం ఉండకూడదు, తాను అలకనంద నది మధ్యలోనే ఉండాలి, నేను పైన ఉండేటువంటి తల భాగంతో మాత్రమే ఇక్కడ పూజలు అందుకుంటాను అని చెప్పి ఆ తల్లి చెప్పడంతో ఇక్కడే చుట్టూ భక్తుల దర్శనార్థం అణువుగా ఉండేలాగా ఒక చిన్న వాక్వే లాంటిది వేయడము, చుట్టూ ఉన్నంతలో డెవలప్ చేసి అమ్మ దర్శనం చేసుకునేలాగా గవర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అందుకే అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఈ తల్లిని కదపాలి అనేటువంటి నిర్ణయం ఎవ్వరూ తీసుకోరు, తన ఉనికిని ఎప్పటికప్పుడు చాటుకుంటూ ఉంటుంది. అలాగే అక్కడుండేటువంటి స్థల పురాణం ప్రకారం మనం తీసుకున్న అక్కడుండే ఉత్తరాఖండ్ వాసులు నమ్మేది ఏంటంటే, అప్పట్లో ఏంటంటే ఒక అమ్మాయి ఉండేది, బాలిక, తనకి ఏడు మంది సోదరులు ఉండేవారు. తను పుట్టిన తర్వాత తల్లి తండ్రిని కోల్పోతుందనమాట. ఆ తర్వాత అన్నల భారాన్ని తన మీద వేసుకుని జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. ఏడేళ్ల వయస్సు నుంచే ఆ పిల్ల వంట చేయడం లాంటివి నేర్చుకుంటూ ఉంటుందిట సోదరుల కోసం. అయితే ఎందుకు తమ జీవితం ఇలా అయిందని చెప్పి ఇంటి బ్రహ్మగారిని కనుక్కుంటే ఆయన, మీ చెల్లెలి నక్షత్రం మంచిది కాదు, మీ ఇంటి సోదరిది, దానివల్ల మీకు కూడా గండమే అని చెప్తారట. కొన్నాళ్లకు ఐదుగురు సోదరులు చనిపోతారట. ఆ తర్వాత మిగిలిన ఇద్దరు సోదరులు కూడా నువ్వు బ్రతికుంటే గనక మేం కూడా బ్రతికే అవకాశం లేదు అని చెప్పేసి ఆ తల్లిని తల మొండెం వేరు చేసేసి అక్కడ ఉండేటువంటి నదీ ప్రవాహంలో పడేస్తారట. ఆ తల్లి ఒక శిల రూపంలో మారిపోయి ఏ పార్ట్కి ఆ పార్ట్ కింద ఈ నదిలో కొట్టుకొని వచ్చి ఉత్తరాఖండ్ వాసులకు కనిపిస్తూ ఏడుస్తూ కనిపిస్తుందిట. తానిక్కడున్నాను, తనని ఇక్కడి నుంచి తీసి పూజలు చేయండి, మీ అందరినీ కూడా ఈ ప్రాంతాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని కలలో కనపడి చెప్తుందిట. అలా ఆ తల్లి తల భాగాన్ని తీసుకొచ్చి ఇక్కడ, మొండెం భాగాన్ని తీసుకువెళ్లి గుప్తకాశీ దగ్గర కాళీమఠంలో ప్రతిష్ఠించి అమ్మ ఎలా అయితే సూచించిందో అలా పూజలు నిర్వహిస్తూ వస్తారు. ఉత్తరాఖండ్ ముఖ్యంగా chardham యాత్రకు వచ్చేవాళ్ళు ఈ తల్లి దర్శనాన్ని చేసుకుని పసుపు కుంకుమలు సమర్పించి అమ్మకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే గనక మన chardham యాత్ర పూర్తిగా కంప్లీట్ అయినట్లు. స్థల పురాణాలు ఏవైనా కావచ్చు, తాను ఉన్నాను అనేటువంటి ఉనికి ఎప్పటికప్పుడు నిరూపిస్తూ ఉంది మాతా ధారీదేవి. కాబట్టి ఈసారి మీలో ఎవరైనా chardham వెళ్తే తప్పకుండా దర్శనం చేసుకోండి. నాతో పాటు వీడియోస్ రూపంలో ఎవరైతే అణువణువు ప్రతి వీడియోని ఆస్వాదించి చూశారో మీకు కూడా అమ్మ దర్శనం కలిగినట్లే. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన chardham యాత్ర ఇక్కడితో పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇక నేను వెళ్ళేటువంటి భాగంలో కంప్లీట్ చేసుకుని వెళ్ళేటువంటి క్రమంలో ఉండే మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. జై శ్రీ కేదార్, శ్రీమాత్రే నమః, జై శ్రీ బద్రీ విశాల్.